నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. మూడవ యోహాను ఒకటవ అధ్యాయము రెండవ వచనము. ఒకరితో ఒకరము సహవాసం కలిగి ఉండాలి, ప్రార్థించుకోవాలి, బలపరుచుకోవాలి, బుద్ధి చెప్పుకోవాలి, హెచ్చరించుకోవాలి. విశ్వాసమందు నిలకడగా ఉండి అన్ని విషయములయందు వర్ధిల్లాలి. నీవు వెళ్ళే ఉద్యోగంలో, కాలేజీలో మరియు ప్రతి చోట మంచి వ్యక్తుల స్నేహం కొరకు ప్రార్థించాలి. నీవు దేవుని బిడ్డగా మాదిరిని కలిగి వారి కోసం ప్రార్థించాలి, ఆదరించాలి, మేలు చేయాలి. దేవునికి మహిమ, ఇతరులకు మేలు, నీకు దీవెన కలుగులాగున జీవించాలి. నీకోసం కూడా ప్రార్థించేవారు ఎందరో ఉన్నారు. వారిని బట్టి దేవుని స్తుతించు. దేవుడు నిన్ను తన దయలో, మనుషుల దయలో వర్ధిల్ల చేసి సదా నిన్ను దీవించునుగాక. ఆమేన్.